ఆదికాండం గ్రంథానికి ఉపోద్ఘాతంగా కొన్ని మాటలు చెప్తాము. బైబిల్ గ్రంథము మనకు అర్థం కావాలంటే రెండు పుస్తకాలు కీలకమైనవి ఉన్నాయి. ఒకటి ఆదికాండము, రెండు మత్తయి సువార్త. ఆదికాండము పాత నిబంధనకు ప్రారంభమైతే మత్తయి సువార్త కొత్త నిబంధనకు మొట్టమొదటి గ్రంథం. మీకు ఒక చిన్న సలహా, ఆదికాండమంతా మీరు ఏకబిగిని ఒక్కసారి చదివేయండి, ప్రయత్నం చేసి చూడండి. ఆదికాండం బైబిల్లో ఆది గ్రంథం. ఈ గ్రంథమంతా సంక్షిప్తంగా మీకు చూపుతాము. ఆదికాండంలో ఎన్నో ఆరంభ విశేషాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా పేర్కొనబడిన విషయాలు, దేవుడు చెప్పినవి చేసినవి ఇందులో ఉన్నాయి. సృష్టి, మానవుడు, స్త్రీ, పాపం, సబ్బాతు, వివాహం, పని, నాగరికత, హత్య, బలి, జాతులు, భాషలు, విమోచన, పట్టణాలు మొదలైన మాటలు ఈ గ్రంథంలో ప్రయోగించబడడం గొప్ప విశేషం. మానవ చరిత్రలో మొదటి కుటుంబాల జాబితా పదే పదే పేర్కొనబడుతుంది. చరిత్రలో అవి తొలి రోజులు. మనమంతా ఆ జాబితాకు పొడిగింపు, కొనసాగింపు. అసలు ఆదికాండం ప్రథమ మానవుల జీవిత చరిత్రల సంపుటం అని చెప్పవచ్చు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, ఫరో, యాకోబు సంతానం, వీరు 12గురు. యోసేపు దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ వచ్చిన వైనం, అలాగే ఇస్సాకు, యాకోబు, యోసేపు వీరి వ్యక్తిగత జీవితాలు, వారి అనుభవాలు, అంతేకాదు వీరితో సంబంధ బాంధవ్యాలు ఉన్న వృత్తాంతం, లోతు, అబీమెలెకు, పోతీఫరు, పానదాయకుడు, భక్ష్యకారుడు, ఫరో, దేవుడు ఆశీర్వదించిన ఎందరో ఆదికాండంలో కనబడే వ్యక్తులు. వీరు వాస్తవ వ్యక్తులు, వీరి జీవితాలు వాస్తవ గాథలు, మన బతుకులకు దగ్గరగా ఉన్న వ్యక్తులు, బైబిల్ గాథలలోని మనుషులు. మరో మాట, నిబంధన అనే పదం ఈ గ్రంథంలో ఎంతో అర్థవంతమైనది. అబ్రాహాము మొదలైన గోత్రకర్తలకు దేవుడు సాక్షాత్కరించాడు. ఈ గ్రంథంలో దేవుని బలిపీఠము పలుచోట్ల మనకు కనిపిస్తుంది. కుటుంబాలలో గృహ చిత్రాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు కూడా కానవస్తాయి. ఈ గ్రంథమందంతటా ఈజిప్టు ప్రసక్తి ఎక్కువగా ఉంది. పాపమంటే దేవునికి ఎంత అసహ్యమో కన్నులకు కట్టినట్లు ఈ గ్రంథంలో అడుగడుగునా కానవస్తుంది. దైవ సంకల్ప పరిణితి స్పష్టంగా మనకు కనపడుతుంది. ఈ గ్రంథమంతా మీ మనసులో ఉండాలి. ఇందులోని అంశాలన్నీ మీకు అవగాహన కలగాలి. ఇండ్లు కట్టేవానికి సామాగ్రిని గూర్చిన పూర్తి జ్ఞానం ఉండాలి కదా. మన మనస్సు దూరదర్శిని, సూక్ష్మదర్శిని అయిపోవాలి. ప్రతి చిన్న సంఘటన పెద్దది చేసి చూడాలి. ప్రతి పెద్ద సంఘటనను చిన్నదిగా చేసుకొని చూడగలగాలి. బైబిల్ ప్రపంచంలో మనం మంచి ముత్యాల వర్తకులం. బైబిల్ అనే మహాగనిలో మనం అమూల్యమైన ఖనిజాలను త్రవ్వి వెలికి తీస్తాము. సాహసికులం, శ్రామికులం. నేటి విద్యా విధానంలో ఎన్నెన్నో కొత్త ప్రయోజనాలు చేస్తున్నారు. విద్యార్థులకు జటిలమైన శాస్త్రీయ విజ్ఞానాన్ని రంగరించి పోస్తున్నారు. అలాంటప్పుడు బైబిలునందలి దైవశాస్త్రాన్ని పలు విధాలుగా ప్రజలకు వంటబట్టేటట్లు నేర్పించటం మన కర్తవ్యం. అందరికీ బైబిల్ అర్థం కావాలని, బైబిల్ సత్యాలు ప్రజల హృదయాలపై ముద్రించుకోవాలని మా తపన. ఆదికాండము రెండు భాగాలుగా చేసుకొని చదువుకోవాలి. మొదటి 12, మిగతా 38 అధ్యాయాలు రెండో భాగం. సృష్టి కథనం నుండి అబ్రహాము కథనం వరకు మొదటి భాగమైతే, అబ్రహాము నుండి యోసేపు వరకు రెండో భాగం. మొదటి భాగంలో మనకు ఎదురయ్యే అంశాలు నాడు నేడు అందరి నోళ్లలో నాన్తున్నవే. సృష్టి, పతనం, జలప్రలయం, బాబేలు గోపురం మొదలైన అంశాలు, అందలి వాస్తవాలు నాడు నేడు ఒకే రీతిగానూ ఉన్నాయి. వీటిని గురించిన చర్చలు సమకాలీనమైనవి. ఇక రెండో భాగంలోని వ్యక్తులు అబ్రహాము విశ్వాసానికి పెట్టిందే పేరు. అసలాయన విశ్వాసులకు తండ్రి, జనకుడు. ఇస్సాకు ప్రియకుమారుడు, యాకోబు ఏర్పరచుకొనబడిన సుశిక్షితుడైన కుమారుడు, యోసేపు శ్రమబాధితుడు, తుట్టతుదకు శ్రమలో నుంచి మహిమలోనికి ప్రవేశించిన శ్రమబాధితుడు. ఇక మూడో విభజన ఉంది, అది కాలానికి సంబంధించినది. ఆదికాండంలోని మొదటి అధ్యాయాలు 2000 సంవత్సరాల గాథ. 2000 సంవత్సరాలకు పైగా ఈ సంఘటనలన్నీ జరిగాయి. 11వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు 350 సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఆదికాండంలోని మొదటి 11 అధ్యాయాలలో మొత్తం కాలంలో సగానికి పైగా గడిచింది. ఇదో గొప్ప విశేషం. ఈ విశ్వం, ఈ సృష్టి విధానం, దానికి సంబంధించిన వివరాలు మొదటి భాగంలో వర్ణించబడితే, రెండవ భాగంలో మానవుడు, మానవ జాతి, మానవీయ వ్యవస్థ, జాతులు, జాతీయ వైఖరులు రెండో విభాగంలో చోటు చేసుకున్నాయి. సృష్టించబడిన చరాచర జగత్తునందు దేవునికి ఉన్న ఆసక్తి కంటే ఒక వ్యక్తిగా అబ్రహాముపై దేవునికి ఎక్కువ ఆసక్తి ఉందని మనకు ఇట్టే తెలిసిపోతుంది. అంతేకాదు, పాత నిబంధనలో కొట్టవచ్చినట్లు కనబడే మరో రహస్యం ఉంది, చెప్పనా? దేవునికి నీవు నేను అంటే అమితమైన ఆసక్తి, ప్రేమ, శ్రద్ధ, అనురాగం. ఈ విస్తృతమైన విశాలమైన ప్రపంచం మీద దేవుడు శ్రద్ధ చూపుతాడు నిజమే, కానీ సోదరుడా సోదరి, నీకు క్షేమము, భద్రత, శ్రేయస్సు, మహిమోజ్వల భవిష్యత్తు సంతరించి పెట్టాలని దేవుని ఆశయం. సరే, కొత్త నిబంధన చూడండి. 4 సువార్తలలో కలిసి మొత్తం 89 అధ్యాయాలు ఉన్నాయి. అయితే వీటిలో 4 అధ్యాయాలలో యేసు ప్రభువు జీవితంలోని 33 సంవత్సరాలు కాలాన్ని చూడగలం. మిగతా 85 అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివర 3.5 సంవత్సరాల వృత్తాంతం చూడగలం. మొత్తం 27 అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివరి 8 రోజుల సంఘటనలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఇంతకు దేవుని ఆత్మ ఏ అంశం మీద తన ఆసక్తిని కేంద్రీకరించాడో చెప్పండి చూద్దాం. యేసుక్రీస్తులోని చివరి 8 రోజుల వృత్తాంతం పరిశుద్ధాత్మ ఎంతో శ్రద్ధాసక్తులతో రాయించాడని మీకు వెంటనే తెలిసిపోతుంది. ఈ వృత్తాంతం 27 అధ్యాయాలలో పొందుపరచబడింది. అందులోని అంశములు ఏవి? యేసు ప్రభువు మరణం, ఆయనను సమాధి చేయటం, ఆయన పునరుద్ధానం, ఇవే ఎక్కువగా చెప్పబడినవి. శుభవార్తలో ఈ 3 సంఘటనలే రక్షణార్థమైన సత్యాలు. దేవుడు ఈ 4 సువార్తలను మనకు ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? యేసు మీ పాపముల నిమిత్తమే చనిపోయాడని, ఆయన చనిపోయి తిరిగి సజీవంగా లేచినందుచేతనే మనము నీతిమంతులముగా పరిగణించబడినామని మనము తెలుసుకోవాలనే సువార్తలు 4 మన కోసం రాయబడ్డాయి. అది సంగతి. ఈ ప్రాముఖ్య సత్యాన్ని మనము ఎన్నడూ మర్చిపోకూడదు. ఇప్పుడు పాత నిబంధనలోని మరో వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఆదికాండంలోని మొదటి 11 అధ్యాయాలు బైబిల్ గ్రంథం అంతటిలోనికి ఉపోద్ఘాతం, అవతారిక. ఈ 11 అధ్యాయాలు మనం క్షుణ్ణంగా పరిశీలనాత్మకంగా పఠించాలి. ఆదికాండము బైబిల్ కథా సర్వస్వానికి మూలం, మూల బీజం అని చెప్పవచ్చు. ఆదికాండమందే బైబిల్ మౌలిక ఆధారముంది. బైబిల్ గ్రంథమంతటికీ జన్మస్థానం ఆదికాండమే. బైబిల్ పుష్పమైతే దాని మొగ్గ ఆదికాండం. దైవ సంకల్పం ఆదికాండంలో మొదలై బైబిల్ అంతటికీ వ్యాపించింది. సత్యానికి అంకురం ఆదికాండంలోనే ఉంది. కుటుంబాల వారీగా వంశవృక్ష శాఖలు, శాఖోపశాఖలు గ్రంథస్థం చేయబడి మనకు అందించబడినవి. ఇది కుటుంబాల గ్రంథం. ఇది ఆశ్చర్యం గొల్పే గ్రంథం. ఇదే దృక్పథంతో బైబిల్ అధ్యయనానికి, విశేషించి ఆదికాండం పఠనకు మనం ఉపకరిస్తున్నాము. భూమి ఆకాశాలతో మొదలైన గాథ ఇప్పుడు మనం మొదటి అధ్యాయం చదువుకుంటాము. సృష్టి కథనం ఈ అధ్యాయంలో ఉంది. దేవుడు ఆకాశాన్ని భూమిని సృజించాడు. దేవుడు సృష్టికర్త. సృష్టించడం, చేయటం అనే మాట హీబ్రూ భాషలో బారా. ఈ మాట ఈ అధ్యాయంలో 3 సార్లు వస్తుంది. భూమి నిరాకారమై శూన్యమై ఉన్నప్పుడు దేవుడు చేసిన ఈ సృష్టి రెండవది. మొదటి రోజు వెలుగు, రెండవ రోజు అంతరిక్షం, మూడవ రోజు మొక్కలు వృక్షాలు, నాలుగవ రోజు సూర్యచంద్ర నక్షత్రాలు, ఐదవ రోజు జంతు ప్రాణులు, ఆరవ రోజున మానవుణ్ణి దేవుడు చేశాడు. ఇప్పుడు వివరాలు వినండి. మోషే రాసిన ఈ గ్రంథంలో అంతటా నిబంధన దేవుడైన యెహోవా హస్తము కనపడుతుంది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. బైబిలులోని ఈ ప్రారంభ వాక్కు ఎంతో అర్థవంతమైనది. దేవుడు ఆదియందు సృష్టించినవి రెండు, ఆకాశము, భూమి. 5 మాటల్లో దేవుని సృష్టి ఆరంభమును గూర్చి చదువుతున్నాము.
గమనించాలి, అంతరిక్ష శాస్త్రానికి భూగర్భ శాస్త్రానికి వాచక పుస్తకమేమీ కాదు. బైబిలు దేవుని వాక్యమని నమ్మేవారికి, విశ్వాసులకు ఈ మాట జటిలం కాదు, సులభమే అవుతుంది. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరుగని శాస్త్రజ్ఞులు సృష్టి క్రమాన్ని సరిగా అర్థం చేసుకోజాలరు. వారి ఊహాపోహలు వాస్తవానికి భిన్నమైనవి. దేవుని సృష్టి రహస్యాన్ని విడమర్చి చెప్పాలంటే ఆ దేవుణ్ణి ఎరిగి ఉండాలి కదా. జీవశాస్త్ర పరిణితి అని కొందరంటే శాస్త్ర విజ్ఞానానికి బైబిల్కు మధ్య రాజీ చేసే ప్రయత్నాలలో తికమక పడుతున్నారు. దేవుడు యోబును ఒక ప్రశ్న అడిగాడు. అది ఈ శాస్త్రవేత్తలు వింటే బాగుండు. యోబు 38వ అధ్యాయము 4వ వచనము. ఇదిగో యోబు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు? నీవు వివేకవంతుడవైతే ఇది చెప్పు అంటే దేవుడు మనిషిని నిలదీసి అడుగుతున్నాడు. మానవా, ఈ సృష్టికి ఆరంభము ఏమిటి అని పరిశోధిస్తున్నావా? నీవు చేస్తున్న పనేమిటి? నీ అజ్ఞానాన్ని పెద్ద పెద్ద మాటలతో కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నావు. దీనివల్ల నీకు కానీ ఇతరులకు కానీ పిసరంత ప్రయోజనము కూడా ఉండదు. ఎవరో మేధావి పుస్తకం రాస్తూ సృష్టి మర్మం నాకు తెలిసిపోయింది అన్నాడు. అంతే, అతడే పోయాడు. ఇంతవరకు ఎవరూ అలాంటి ప్రకటనను చేయటానికి సాహసించలేదు. సృష్టికి ఆరంభంలో ఏదో విస్ఫోటం వచ్చింది అంటావా? అది హాస్యాస్పదమైన సిద్ధాంతం. ఈ రోజున భాషా పదాలకు అర్థం చెప్పే నిఘంటువు ఉంది. అది ఎలా వచ్చింది అంటే ఎవరో ఒకడు అన్నాడంట, ముద్రాలయంలో విస్ఫోటం వచ్చింది, దానితో ఈ పదకోశం పుట్టుకొచ్చింది అన్నాడంట. ఈ భావ వైకల్యమా, చిత్తభ్రమ ఏమో, ఎటు అంతుబట్టని మాటలివి. దేవుని విషయాలకు వచ్చేసరికి కొందరి శాస్త్రజ్ఞుల మాటలు ఎంతో అశాస్త్రీయంగా ధ్వనిస్తాయి కదూ. మనిషి జంతు స్థితి నుండి పరిణతి చెందాడా, లేక వృక్ష సంతతి నుండి పరిణతి చెందాడా? ఇలాంటి వాటి వలన మనం సాధించగలిగింది ఏమీ లేదు. ఈ మేధావుల వాదనలు నిరాధారమైనవి. వీరి శాస్త్రీయ విశ్వాసానికి సరైన పునాది లేదు. వేదాంతులు రెండు గుర్రాల స్వారీ అట్టే కాలం నిలవదు, చేయలేరు. సత్యం అసత్యం మిశ్రమమంతా అసత్యమే అవుతుంది. కొందరంటున్నారు, సృష్టి ఆరంభమై ఇప్పటికి ఎన్ని సంవత్సరాలైందో కనిపెట్టాము. క్రీస్తు పూర్వం 4004 సృష్టి ఆరంభమైంది. సృష్టి దానంతట అదే ఎక్కడో సముద్ర గర్భంలో ప్రారంభమైంది. ఈ సిద్ధాంత రాద్ధాంత ఎడారిలో దారి తెలియక అయోమయ వ్యవస్థలో ఉన్న వీరికి దేవుడే మార్గదర్శకుడు అవ్వాలి, వేరే గత్యంతరం లేదు. సృష్టి ఎక్కడో చెత్తకుండిలో మొదలైంది అంటే ఎలా నమ్మగలం చెప్పండి? దేవుడు చెప్పిన మాటే నమ్మదగింది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు అంతే. శూన్యంలో నుండి దేవుడు సృజించాడు. బారా ఎప్పుడు అనే ప్రశ్న నిత్యుడైన దేవునికి ఎలా ధ్వనిస్తుంది? నిత్యత్వంలో కాలమంతా ఒక బిందువు. మానవుడు తాను మితులకు లోనై ఉండి నిత్యత్వాన్ని గురించి తర్జన భర్జన చేయటం అవివేకమే అనిపించుకుంటుంది. ఓ మానవా, నీవు ఒక్క నక్షత్రాన్నైనా కదిలించగలవా? అరణ్యమందు ఒక్క ఆకుకైనా నీవు రూపకల్పన చేయగలవా? పర్వతాన్ని కదిలించగలవా? సముద్రాన్ని ఇంకిపో చేయగలవా? దేవుని మహా వ్యక్తిత్వం ముందు నీవు ఒక మరుగుజ్జువు. సూర్యోదయుని సూర్యాస్తమయాలను నీవు శాసించగలవా? శాసించలేవు. ప్రకృతి ధర్మాన్ని, సృష్టి గమ్యాన్ని దేవుని ముందు నీవు అవాక్కైపోక తప్పదు. నీవు నమ్మాలి. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. కీర్తన 8:3లో దావీదు అన్నాడు, దేవా, నీ చేతి పని అయిన నీ ఆకాశమును, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రాలను నేను చూడగా, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకోవటానికి అతడు ఏపాటివాడు? నీవు నరపుత్రుణ్ణి సందర్శించటానికి అతడు ఏపాటివాడు? 19వ కీర్తన మొదటి వచనంలో దావీదు రాజు అన్నాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నవి. రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనములో పౌలు అన్నాడు, దేవుని అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, దైవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో ఇదే సత్యం ఉంటుంది. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణములైనవని, అందును బట్టి దృశ్యమైనవి కనబడే పదార్థముల చేత నిర్మించబడలేదని విశ్వాసము చేత గ్రహించుకుంటున్నాము. సోదరీ సోదరులారా, ఆదికాండంలోని సృష్టిగాథను విశ్వాసంతో అంగీకరించండి, ఆశీర్వాదాలు అనుభవించండి. దేవుని అతీత జ్ఞానాన్ని విశ్వాసంతో అంగీకరించటమే మన విద్యుత్వం, మన కర్తవ్యం. లోకంలో విభిన్న సాంస్కృతిక సాంప్రదాయాలలో, మత వేదాంతాలలో, సృష్టి గాథలలో కొన్ని పోలికలు కానవస్తాయి. అయితే బైబిలులోని సృష్టి క్రమం వృత్తాంతానికి ఇవి అపభ్రమిస రూపాలుగా కనబడతాయి. బబులోనులో ప్రచారంలో ఉన్న సృష్టిగాథను పరిశీలిస్తే మనకు ఒక విషయం స్పష్టంగా గోచరిస్తుంది. బబులోను గాథలో ఆరంభమందు అల్లకల్లోలం ఉందని చెప్పబడింది. అయితే బైబిలులో భూమికి ఆకారము, సౌందర్యము ఉన్నట్లు చెప్పబడింది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృష్టించాడు. అవి దేవుని సృష్టి. ప్రకృతి శక్తులను దేవుడు చేశాడు, కానీ ప్రకృతి శక్తులు దేవుళ్ళు కావు. ఇది బైబిలు వివరణ. బబులోనులో బహుదేవారాధన ఉంది. అయితే ఆదికాండమందు దేవుడు ఒక్కడే. ఆదియందు దేవుడు, దేవుడు అన్నాడు అన్నట్లే జరిగింది. బైబిలులోని దేవుడు పవిత్రుడు, రక్షకుడు, ప్రభువు, విమోచకుడు. బైబిలులోని సృష్టిగాథను శాస్త్ర విజ్ఞానము సైతము సమర్థిస్తున్నది. దేవుణ్ణి, దైవ ప్రత్యక్షాన్ని అంగీకరించాలి. ఇది దైవశాస్త్రం. శాస్త్రీయమైనదే దేవుని వాక్యం. మానవ పతనం, పాపము యొక్క దుష్ఫలితం, కన్యక గర్భధారణ అనే సత్యాలను కాదనే ఏ వేదాంతమైనా మనకు గిట్టదు. మానవ కల్పితమైన ఊహాజన్యమైన సిద్ధాంతాలు దేవుని సృష్టి మర్మాన్ని బయలుపరచలేవని విశ్వాసులందరూ నమ్ముతారు. దేవుడు శూన్యంలో నుంచి సృష్టించాడు. పదార్థంలో నుండి జీవమును దేవుడు తేలేదు. జంతు వృక్షం జీవం వేరు, మానవ జీవం వేరు. ఈ విషయాలను మనం ఎన్నటికీ మర్చిపోకూడదని మీకు చెప్పుచున్నాము. మానవునికి స్వయం చైతన్యం ఉన్నది, స్వయం నిర్ణయ స్వేచ్ఛ ఉంది. అది జంతు సృష్టికి లేదు. ఇప్పుడు మరో సమస్య తలెత్తుతుంది. ఇదంతా చెప్పుచున్నారు, బాగానే ఉంది. మరి దేవుడు అసలు ఎందుకు ఈ సృష్టిని చేసినట్లు? దేవుని ఉద్దేశం ఏమిటి? దీనికి బైబిలు సూటిగా జవాబిస్తుంది. దేవునికి అలా సృష్టించటం ఆనందం, అది ఆయన ఇష్టం. ప్రకటన 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభు మా దేవా, నీవు సమస్తమును సృష్టించావు, నీ చిత్తమును బట్టే అవి ఉన్నాయి, నీ చిత్తమును బట్టే సృష్టించబడినవి గనుక నీవే మహిమా ప్రభావములు ఘనతను పొందనర్హుడవు అంటూ 24 పెద్దలు ఆయన పాదాల దగ్గర తమ కిరీటాలు ఉంచి నమస్కరించారు. తాను చేసిన సృష్టిని చూసుకుంటే దేవునికి ఎంతో ఆనందం. ప్రకృతి శోభ సృష్టికర్తకు ఎంతో ఆనందదాయకం. సృష్టించాలి అనుకున్నాడు, సృష్టించాడు. మనం పలాని స్థలంలో పుట్టాలి అని కోరుకుంటే దేవుడు ఆయా స్థలాలలో మనలను పుట్టించలేదు. అది ఆయన చిత్తం, ఆయన ఇష్టం. తాను చేసిన సృష్టి తనను మహిమపరచాలని కోరుకుంటున్నాడు. దేవుడు ఈ జగతిని సృజించినప్పుడు యోబు గ్రంథం 38వ అధ్యాయము 7వ వచనంలో చెప్పబడినట్లు ఉదయ నక్షత్రాలు ఏకంగా కూడిపాడాయి. అప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వానాలు చేశారు. అప్పుడు దేవుడు ఈ జగత్తుకు మూలరాయి వేశాడు. యెషయా ప్రవక్త పలికాడు 43వ అధ్యాయము 7వ వచనము. యెహోవా అన్నాడు, నా మహిమ నిమిత్తము సృజించిన వారిని, నా పేరు పెట్టబడిన వారందరినీ తెప్పించు. నేనే వారిని కలగజేశాను, వారిని పుట్టించిన వాడను నేనే. ఈ విశ్వమంతటిని దేవుడు తన మహిమ కోసమే సృజించాడు. మనిషిని దేవుడు సావాసం కోసం సృజించాడు. మానవతపై దేవునికి ఎంతో ప్రేమ. మనిషిని దేవుడు అందుకనే నైతిక జీవిగా, స్వేచ్ఛాజీవిగా సృజించాడు. మనలను దేవుడు మరమనుషులనుగా చేయలేదు. మనము యంత్రాలము కాదు, మూగబొమ్మలము కాము. మానవుడు నైతిక స్వేచ్ఛ గలవాడై తనను కావాలని కోరుకుంటాడని దేవుడు ఆశించాడు. మానవుడు దేవుణ్ణి ప్రేమించి సేవించాలని దేవుని చిత్తం. సోదరుడా, సోదరి, బహిరంగంగా యేసు నాకు కావాలని నీవు కోరుకోవచ్చు గదా. సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మటము అంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తును నమ్మటమే, ఆయనను స్వయంవరంలో లాగా వ్యక్తిగతంగా కోరుకోవటమే. దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛ సద్వినియోగం కావాలంటే యేసుక్రీస్తును స్వీకరించాలి.
గత్యంతరం లేదు. గుర్తుపెట్టుకోండి, ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. ఈ వచనం బైబిల్ ప్రపంచానికి ముఖద్వారం. దేవుడు సృష్టికర్త. దేవుని వద్దకు రాగోరే వారందరూ దేవుడు ఉన్నాడు అని నమ్మాలి కదా. ఆదియందు అనే దానికి తేదీ లేదు. దేవుడు శూన్యంలో నుండి ఇదంతా సృజించాడు. 3 సార్లు ఈ మాట ప్రయోగించబడింది. దేవుడు సృష్టించాడు. దేవునికి స్తోత్రం.